హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఇంకొక ఇంటిని గురించి అయితే మీకు పరిచయం చేయబోతున్నాను అండి. ఇది వచ్చేసి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అండి. ఇక్కడ వచ్చేసి మనకు గ్రూప్ హౌసెస్గా మొత్తం కూడా ఇల్లులన్నీ కూడాను చాలా చక్కగా ఉన్నాయండి. మనకి ముందు వచ్చేసి సీసీ రోడ్ కానివ్వండి, మెయిన్ ఎంట్రన్స్ గేట్ కానివ్వండి, ఈ విధంగా మనకు చాలా చక్కగా అయితే ఉండడం జరిగింది. ఇది కూడా మనకు నెల్లూరు ఏరియాలోని Dhanalakshmi puram అనే ఏరియాలో మనకు ఈ ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ఇల్లంతా కూడాను చాలా చక్కగా ఉంది, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఇల్లంతా కూడా ఒకసారి చూద్దామని. ఇదంతా వచ్చి కార్ పార్కింగ్ అండి, మెయిన్ గేటు కార్ పార్కింగ్. ఇక్కడ వచ్చేసి మనకు మెయిన్ ఎంట్రన్స్ విషయానికి వస్తే మనకి ఈ యొక్క టైల్స్ ఫినిషింగ్ అనేది మనకు చాలా చక్కగా అయితే ఇవ్వడం జరిగిందండి. చూడడానికి కూడా మనకు ఒక గ్రాండ్ లుక్ మాదిరి మనకు ఉండడం అయితే జరిగింది. ఇల్లంతా కూడాను ఇంటి చుట్టూ కూడాను మనిషి తిరిగే విధంగా మనకు స్పేస్ కూడా మనకు ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ వచ్చేసి మనకు స్టెప్స్ కింద అడిషనల్గా ఇంకొక వాష్ ఏరియా కూడా మనకు ఇవ్వడం అయితే జరిగింది. ఓకేనా. ఇంటి యొక్క మెజర్మెంట్స్ విషయానికి వస్తే twenty one and thirty one and half into forty nine అండి. అంటే ఫార్టీ నైన్ వచ్చేసి మనకు పొడవు, థర్టీ వన్ అండ్ హాఫ్ వచ్చేసి వెడల్పు అండి. మొత్తం కూడాను ఇల్లంతా వచ్చేసి మనకు ఇరవై ఇరవై ఒకటిన్నర అంకణంలో ఇల్లు అయితే మనకు ఉండడం జరిగింది. ఓకేనా. ఇదంతా కూడాను ఈస్ట్ ఫేస్లో ఉన్నటువంటి ఇల్లు అండి. ఇది ఇది వచ్చేసి సీలింగ్, ఇదంతా మిగతాదంతా వచ్చేసి వుడ్ వర్క్ అండి. మీకు పార్టీషన్ కావాలన్నా సరే రెడీ చేయడం జరుగుతూ ఉంది. ఓకేనా. మొత్తం కూడా మనకి ఇక్కడ వచ్చేసి మార్బుల్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇంకా ఫినిషింగ్ అయితే ఇవ్వలేదు. మొత్తం కూడా వర్క్ అంతా కూడాను చాలా అయితే చిన్న చిన్న వర్క్స్ అయితే పెండింగ్ ఉన్నాయండి. మార్బుల్ ఫినిషింగ్, పాలిష్ కావచ్చు, ఇవన్నీ కూడా చేయాల్సి వస్తుంది అన్నమాట. పెయింటింగ్స్ అన్నీ కూడా మీకు ఇంకో కోటింగ్ కూడా మీకు వేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా. ఇది వచ్చేసి పూజ రూమ్ అండి. ఇది మన కిచెన్ పక్కనే మనకు పూజ గది అనేది మనకు ఇవ్వడం జరిగింది. ఓకేనా. ఈ వీడియో చూస్తూ నా ఛానల్ ఇంకేమన్నా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వీలైనంత వరకు అందరూ కూడాను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తానికైతే ట్రై చేయండి. ఓకేనా. మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతూ ఉంటుందండి. అదేవిధంగా మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీ ఉన్నా సరే, మీ ఇంటర్లో దాన్ని సేల్ చేయాలనుకున్నా సరే నా నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి, సేల్ చేయడం అయితే జరుగుతుందండి. ఇదంతా కూడాను డైనింగ్ ఏరియా అండి. ఓకేనా. బెడ్రూమ్స్ కూడా ఒకసారి చూద్దాం మనం ఎలా ఉన్నాయి ఇదంతా కూడాను. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. ఓకేనా. ఇదంతా కూడాను మాస్టర్ బెడ్రూమ్ అన్నమాట. మాస్టర్ బెడ్రూమ్లో వుడ్ వర్క్ కూడా మనకు చాలా చక్కగా అయితే ఇవ్వడం జరిగింది. ఓకేనా. ప్రతి బెడ్రూమ్ కూడాను అటాచ్డ్ వాష్రూమ్ అనేది మనకు అడిషనల్గా ఇచ్చినారండి. మాస్టర్ బెడ్రూమ్లో అడిషనల్గా మనకు ఒక టీవీ యూనిట్ పాయింట్ కూడా మనకు ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా డ్రెస్సింగ్ పాయింట్ కూడా మనకు ఇవ్వడం జరిగిందండి. ఇంతకీ ఇంటి యొక్క కాస్ట్ విషయానికి వస్తే మనకు ఎయిటీ ఎయిట్ ల్యాక్స్ అనేది చెప్తున్నారండి. ఓకేనా. ఎయిటీ ఎయిట్ ల్యాక్స్ అనేది చెప్పడం జరుగుతుంది. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం ఫస్ట్ విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు అన్ని విధాలా ఓకే అనుకుంటేనే తీసుకునేందుకైతే ట్రై చేయండి. ఇక్కడ లీగల్ పరంగా కావచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే మీకు లేదండి, ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు. మొత్తం కూడాను క్లియర్ టైటిల్ అండి ఇది. ఇక్కడ వాటర్ కూడా చాలా బాగుంటుంది. అదేవిధంగా మెయిన్ ఎస్పెషల్గా తీసుకుంటే ఏరియా తీసుకుంటే ఎడ్యుకేషన్ అనేది నెంబర్ వన్ అండి మనకు. ఇక్కడ ప్రతి స్కూల్ అనేది మనకు ఉండడం జరిగింది ఇక్కడ.
ఓకేనా? ఇంటర్నేషనల్ సిలబస్ కావచ్చు, అదేవిధంగా సిబిఎస్ఈ సిలబస్ కావచ్చు, ఈ విధంగా అన్ని రకాల సిలబస్తో మనకు స్కూల్స్ కూడా మనకు ఇక్కడ దగ్గరలో మనకు ఉండడం జరిగిందండి. ఓకేనా? ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి ఇది. ఓకేనా? కాస్ట్ విషయానికి వస్తే మనకు ఎయిటీ ఎయిట్ ల్యాక్స్ అని చెప్తున్నారు. ఓకేనా? అది నెగోషియబుల్ అయితే ఉంటుంది. నా నెంబర్ వచ్చేసి nine three nine eight one nine six double nine five. ఓకేనా? Nine three nine eight one nine six double nine five. ఇది నెల్లూరుకు అతి దగ్గరలోని Dhanalakshmi puram అనే ఏరియాలో మనకు ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ఓకేనా? ఇంకా దీనికి సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్ అయితే చెప్పాను ఆల్రెడీ, నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇంకెవరైనా నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వీలైనంత వరకు అందరూ కూడాను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసే అనేది ట్రై చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ప్రాపర్టీ కోసం చూస్తున్నా సరే అట్లాంటి వాళ్ళందరూ కూడా నా వీడియోని కొంచెం షేర్ చేసేందుకు అయితే ట్రై చేయండి. ఓకేనా? మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు డౌట్స్ అన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానికి అయితే ట్రై చేస్తానండి. Thank you.